ఆడాలని కోరుకుంటాను. నా సినిమా బాగోకపోతే బాగున్న సినిమా ఆడాలని కోరుకుంటాను నేను. ఎందుకంటే ఇదే మనం 10 సినిమాలు చేస్తాం, 15 సినిమాలు చేస్తాం, ప్రతి సినిమా కూడా ఆడాలనుకోవడం తప్పు. ఒక్కోసారి మన సినిమా బాగుండకపోవచ్చు, పక్కన వాళ్ళ సినిమా బాగుండొచ్చు. ఆ రోజు అతని సినిమా ఆడాలని కోరుకుంటాను, నేను బాగుండాలని నా సినిమా ఆడాలని కోరుకుంటాను. That is what my mindset maybe. అందుకే నాకు అన్ని సక్సెస్ఫుల్ కూడా వస్తున్నాయి. అండ్ ఇదేదో చేస్తే Bunnyvasu పడిపోతాడు, ఇక్కడ ఏదో తొక్కితే Bunnyvasu పడిపోతాడు అనుకుంటున్నారేమో. నా ఇంటర్గా నేను చెప్తున్నాను కదా, నా సంస్కారం ఏంటంటే నేను ఇంకో ఇంటర్వ్యూ కూడా తీసేవచ్చు, కానీ తల మీద ఇంటర్వ్యూ తీసిస్తున్నాను. నా సంస్కారం అలాంటిది. ఎందుకంటే నేను అంతకన్నా కూడా ఎక్కువ ఈ గురించి ఆలోచించను. My journey ఎప్పుడు కూడా నేను పరిగెడుతూనే ఉంటాను, పరిగెడుతూనే ఉంటాను, పరిగెడుతూనే ఉంటాను. ఎంతమంది ఏం చేసినా కూడా నేను పరిగెడుతూనే ఉంటాను. ఎందుకంటే పరిగెడుతుంటేనే నా విన్ అనేది ఉంటుందని నాకు తెలుసు. నేను నీ గురించి ఆలోచిస్తూ కూర్చుంటే నేను ఇక్కడ ఆగిపోతానని కూడా నాకు తెలుసు. సో పెద్ద మీ గురించి ఏం ఆలోచించట్లేదు. మీరు ఎన్ని ట్రోలింగ్ చేసినా ఏం చేసినా చేసుకోండి. అండ్ ఆ ట్రోలింగ్ చేసిన వాళ్ళు కూడా చెప్తున్నాను నేను, కొంచెం డబ్బులు ఎక్కువ తీసుకోండి చేసేటప్పుడు. ఎందుకంటే మీ పాజిటివ్ ఎనర్జీని అంతా తీసుకొచ్చి నెగిటివ్గా పెట్టి ఒక తిడతానికి మీరు అంత చీప్గా ఇవ్వద్దు. It's very costly. పొగుడుతానికి తక్కువ తీసుకోవచ్చు, కానీ అవతల తిడతానికి మాత్రం ఎక్కువ తీసుకోవాలి. అవతల మీ ఎనర్జీని నెగిటివ్ ఎనర్జీగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి బాగా డబ్బులు తీసుకోండి. అలాగే బాగా ప్రిపేర్ అయి ఉంటారు కూడా. సినిమా రిలీజ్ అయినప్పుడు నెగిటివ్ కామెంట్స్ బాగా వేయాలి, లేదా నెగిటివ్ ట్రోలింగ్స్ బాగా చేయాలి, లేదా నెగిటివ్ రివ్యూస్ బాగా చేయాలంటే welcome, welcome, welcome please. And cinema బాగుంటే ఆడుతుంది, లేదా ఒకసారి ఫేస్ చేయవలసి వస్తే ఫేస్ చేస్తాం. అంతకన్నా కూడా దీన్ని ఎక్కువ తీసుకుని దీని గురించి ఎక్కువ ఆలోచించేసే అంత లో యాటిట్యూడ్ అయితే నాది కాదు. అండ్ బ్రదర్ మళ్ళీ చెప్తున్నా, బీ పాజిటివ్. బాగుంటే అందరి ఆడితే అందరూ ఇక్కడ ఇండస్ట్రీలో రేపు పొద్దున్న లేచాక అందరూ కలిసి ఉండవలసిన వాళ్ళే, కలిసి ఉండి బాగా ఎదుర్కోవాల్సిన వాళ్ళే. ఇదేదో ఒక సిచ్యువేషన్ అంతే, ఒక 4 సినిమాలు ఎదుర్కొస్తాం అనేది. అందరూ బాగుండాలని కోరుకుందాం, అందరూ కూడా హెల్తీగా కంప్లీట్ అవుతాం. Thank you, thank you.